మన సాయి ఎమ్మ ఏందిరా నాయన సాగిల్లబడి దండం పెడుతున్నావు, పొరివి దండాలు పెడుతున్నావు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్ కంటే నీ పర్ఫార్మెన్స్ ఎక్కువైపోతుందిగా. ఈరోజు ఒక వీడియో పెట్టాడు, jagan చూసి ఎందుకు భయపడుతున్నారు, jaganని పదకొండు సీట్లకు పరిమితం చేసినా ఎందుకు భయపడుతున్నారు, అసలు jaganలో దమ్ముందా లేదా, jaganలో నిలబడిద్దా లేదా అని చెప్పేసి, అదే పార్టీ నిలబడిద్దా లేదా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అరే బాబు, ఆయన నీకేం చూపించాడో మాకు తెలియదు, కానీ నువ్వు ఆయనలో ఉన్న స్టామినాను చూసి బయటకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు. సరే, ఇంకా ఏమంటున్నాడు, పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డిని అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సరే, ప్రజల సొమ్ము కొట్టేసిన వాడిని జైల్లో కాక ఊరూరు రాజశేఖర రెడ్డి పెట్టినట్టు విగ్రహాలు పెట్టాలంటే ఆయన కీర్తిశేషుడు అవ్వలేదుగా, అయి ఉంటే పెట్టేవాళ్ళన్నారు. సరే, ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటి, అసలు నీ బాధ ఏంది నాకు చెప్పురయ్యా, నీ బాధ ఏంది, నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నావు, జగన్మోహన్ రెడ్డికి చప్పట్లు కొడుతున్నావు, జగన్మోహన్ రెడ్డి ఇంకా అది ఇది సూర్యుడు అని చెప్పి ఎందుకు నీకు పోరాటం ఏంది, నీ ఆత్రం ఏంది, నాకు అర్థం కావట్లేదు చెప్పు. ఏం మాట్లాడుతావు? పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టాడని ఎవరు పెట్టారు? కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఎందుకు పెట్టింది? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని తండ్రి చచ్చిపోయినప్పుడు తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి సంతకాలు స్వీకరించాడు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, అరే నువ్వు తండ్రి చాటు నుండే లక్ష కోట్లు మింగావు, ఇక డైరెక్ట్గా రాష్ట్రాన్ని చేతులు అప్పచెప్తే రాష్ట్రం మొత్తం కూడా సర్వనాశనం చేసిన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు, కాబట్టి కథ మూసుకొని నీకు కావాలంటే కేంద్ర పదవి ఇస్తాం కానీ నువ్వు అంటే, లేదు లేదు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల్లో ఒక సానుభూతి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి, సాయిని ఏంటి అసలు ఆ క్రేజ్ ఎందుకు వచ్చింది అనే దాన్ని కూడా నేను చెప్తున్నా. వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు నేను బతుకుంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో అసలు వైఎస్ కుటుంబం అనేది రాష్ట్రం నుంచి కనుమరుగైపోయేది. కానీ రాజశేఖర రెడ్డి గారు అత్యంత ప్రమాదకరం, అది చెప్పుకోలేనటువంటి చావు చనిపోయారు ఆయన. అట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో చాలామందికి ఒక సింపతి వచ్చేసింది. అరే ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి ఇంత ఘోరంగా చనిపోయాడు, అంత పాశవికంగా చచ్చిపోయాడు, ఏ ముక్క ఎవరిదో కూడా డిఎన్ఏ టెస్ట్ చేసుకొని అవన్నీ ముక్కలని మూటగట్టేసి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, శత్రువులకు కూడా ఇలాంటి సావు రాకూడదు అనేటువంటి టైంలో అనుకుంటున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆటోమేటిక్గా ఎవరికైనా సింపతి ఉంటుంది, ఆ సింపతి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా పొలిటికల్గా రైట్ స్టెప్ వేశాడు. పాదయాత్ర చేస్తున్నామని చెప్పి చేశారు. ఏ పాదయాత్ర? రాజశేఖర రెడ్డి గారి కోసం చనిపోయిన వాళ్ళు. సరే, ఇంక మొత్తం మీద మామూలు మరణాలు అయితేమి, సహజ మరణాలు అయితేమి, హార్ట్ స్ట్రోక్ మరణాలు అయితేమి, మొగుడు పెళ్ళాలు పడక ఆత్మహత్యలు చేసుకున్న వాటిని కానీ, లేకపోతే మొగుడు కొట్టి చంపేసిన కేసులు కూడా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద లిస్టు తయారు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు. అది ఎంతటికీ ముగించని, ఈ మధ్య ఒక సీరియల్ నడుస్తుంది కదా, డాక్టర్ అమ్మ సీరియల్, వాడు డాక్టర్ అవుతాడు, ఆ సీరియల్ లాగానే ఎంతటికీ ముగించినటువంటి పాదయాత్ర మొదలుపెట్టేశారు. సరే, ఒక రాజశేఖర రెడ్డి చనిపోయాడు, రాజశేఖర రెడ్డి బిడ్డ పిల్లలు చాలా దారుణంగా కాంగ్రెస్ పార్టీ అవమానపరిచింది అనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాన్ని క్యాచ్ చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాడు. ఆ విజయం సాధిస్తున్న సమయంలో ఇక్కడ మెయిన్ కీలక పాత్ర ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా దెబ్బతిన్నోడి మీద ఎవరికైనా సింపతి ఉంటుంది.
రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఘోర పరాజయం కావడానికి కూడా ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కూడా ఒక రీజన్ అది. కాబట్టి కాంగ్రెస్ చేసింది, ఆ రోజు కాంగ్రెస్ ఒక నిర్ణయానికి వచ్చింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, రాష్ట్ర విభజన అనేది తప్పనిసరి పరిస్థితిలో ఉంది, మీరు దీన్ని నోట్ పెట్టండి అని చెప్తే, సార్ మీరు రాజశేఖర రెడ్డిని అడిగారంట, సార్ మీరు పులివెందుల పులి కదా, పంచరెడ్డి కదా, మీరు కనుసైగ చేస్తే సోనియా గాంధీ గజ్జా గజ్జా వణికిద్ది కదా అని చెప్పేసి అడిగితే, అంత సీన్ లేదు నాన్న, నేను రాజీనామా చేస్తాను, నువ్వు నువ్వు దేకనా ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపో, ఇబ్బంది ఏం లేదు, అవసరమైతే ఇంకొకరిని పెట్టి మేము ముఖ్యమంత్రిగా చేసుకుంటాము, కాబట్టి రాజీనామా ఈ బిల్లు అనేది పెట్టాల్సిందే అని చెప్పారంట. అంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అంటే అంత విధేయత వినయంగా ఉండాలి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే కొంచెం యువకుడు, ఉత్సాహవంతుడు. అదిగాక జగన్మోహన్ రెడ్డి వేసిన స్కెచ్ ఏంటంటే, తండ్రి అధికారాన్ని పెట్టి నేను క్రిటిఫో చేశాను కాబట్టి అవన్నీ ఎంక్వైరీలు చేయాలి, తీయాలి అని చెప్పినా కూడా ముందు త రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఫైల్ చేయాలని చెప్పి అడుగుతాము, తద్వారా రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఫైల్ చేసినట్టయితే ఖచ్చితంగా కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తుంది, మా మీద సింపతి వస్తుంది అన్నారు. మరి ఆ నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు సుదీర్ఘ రాజకీయం ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ బుర్ర లేదో కానీ ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రపోజల్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి లాయర్లే. ఎందుకంటే మేము తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించామన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా విచారించాలి కదా అని చెప్పి ఎఫ్ఐఆర్లో చేర్చింది జగన్మోహన్ రెడ్డి లాయర్లే. అంటే ఆ రోజు షర్మిల కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని చేర్చడం, జగన్మోహన్ రెడ్డి అమాయకంగా నటించేసి అందరినీ పాపం కుటుంబంలో మొత్తం తన బుట్టలో పెట్టుకోవటం, ఇవన్నీ చేయటంతో మొత్తం మీద కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడ్డారు. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి బయటకు వచ్చి ఏడ్చి పాపం బాధపడుతుంటే చూసిన వాళ్ళు ఎవరికైనా కూడా ఇబ్బందికరమైన పరిస్థితే ఉంటుంది. ఇక్కడ ఇంకేం చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి నమ్మి రాజీనామా చేసిన, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి పట్టున్నటువంటి స్థానాల్లో కంటే కూడా పొలిటికల్ ఇమేజ్ ఉన్నవాళ్ళు, ఇప్పుడు సపోజు అప్పట్లో ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒక ఇమేజ్ ఉండేది, ఆయన రాజీనామా చేసి పోటీ, ఆయన ఇండివిజువల్ అభ్యర్థిగా పోటీ చేసినా గెలుస్తారనమాట. అట్లా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ చేత రాజీనామాలు చేయించి పొలిటికల్గా వాళ్ళు పబ్లిక్లోకి వచ్చి గెలవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తప్పు చేశాడు. దమ్ముంటే కృష్ణా, గుంటూరు లాంటి జిల్లాలలో ఏడన్నా బాగా పట్టున్నటువంటి టీడీపీ పట్టున్న ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి గెలిచి ఉంటే జగన్మోహన్ రెడ్డి బలమేని తెలిసేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆ రోజు వ్యక్తిగత ఇమేజ్ ఉన్న వాళ్ళందరినీ కూడా లాలించి బుజ్జగించి, ఒకవేళ మీరు ఓడిపోయినా మేము మీకు ఈ ఎత్తున, ఎందుకంటే అవినీతి సంపాదించిన డబ్బులు కదా, ఆ డబ్బులు మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చెల్లెళ్ళు చెల్లెళ్ళు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు చెల్లెలు పాదయాత్ర చేయటం, ఇవన్నీ ఒకదానికొకటి ఒక ఎపిసోడ్ లాగా వాళ్ళ కష్టాలు ఎపిసోడ్ నడవడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా సెంటిమెంట్ ఫుల్స్ కాబట్టి అరే పాపం వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అది ఇది అని చెప్పేసి కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కుటుంబానికి దగ్గర అవుతున్న సమయంలో కాంగ్రెస్ చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే రాష్ట్ర విభజన చేయటం. అది కూడా రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని ఇవ్వడంతో కాంగ్రెస్ అదా పాతాళానికి వెళ్ళిపోయింది.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి పొలిటికల్ గ్లామర్ ఉన్నటువంటి వ్యక్తి లేడు, వైఎస్ అంతా చరిస్మా ఉన్నటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో లేడు. సో ఆల్రెడీ కాంగ్రెస్ అనేది అద అప్పటికి పడిపోయింది కాంగ్రెస్. ఆ టైంలో కాంగ్రెస్ ఈ నిర్ణయం తీసుకోవడంతో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపెట్టిపోయింది. అప్పట్లో pawankalyan గారు ఒకవేళ పార్టీ పెట్టుంటే Jagan versus Pawan Kalyan versus T D P ఉంటే ఖచ్చితంగా ఓట్ బ్యాంకింగ్ చేయలేదు. పవన్ ఏం చేశాడంటే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చాడు. సో ఇప్పుడు ఆల్టర్నేట్ కాంగ్రెస్ కానీ ప్రభుత్వ వ్యతిరేక, చంద్రబాబు వ్యతిరేక, ఎందుకంటే చంద్రబాబు పార్టీ అనేది నలభై ఏళ్ళు సుదీర్ఘంగా పాలిటిక్స్లో ఉన్నప్పుడు మంచి చెడు రెండూ ఉంటాయి. ఈ వ్యతిరేక ఓట్ బ్యాంకింగ్ ఎవరికో ఒకరికి మళ్ళాలి కాబట్టి అదే ఆ రోజు జైల్లో ఉన్నాడు పాపం జగన్మోహన్ రెడ్డి కొడుకు, ఫస్ట్ టైం నమ్మలేదు రాష్ట్ర ప్రజలు కూడా. సరే, కొంత కాంగ్రెస్ ఓటు బదలాయింపు, డబ్బులు ఖర్చు పెట్టడంతో ఎట్లాగల్లా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపక్ష నాయకుడు వచ్చాడు. ఇప్పుడు సాయిగడు ఏమంటాడు, Jaganmohan Reddy first time party పెట్టి గెలిచి ముఖ్యమంత్రి అయింది ఎన్టీ రామారావు గారు అయితే ఫస్ట్ టైం పార్టీ పెట్టి ప్రతిపక్ష నాయకుడు అయింది జగన్మోహన్ రెడ్డి అంట. వీడమ్మ వీడు దిక్కుమాలినోడు, ఏం పోలికలు పెడతారు రైలు. అది ఏదో ఒక జాకీ వేయాలి, ఏదో ఒక బటర్ పుయ్యాలి, కాబట్టి ఏదైతే పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా గొప్ప ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆత్మార్పణ చేస్తేనే ఈయనకు ఆ వాల్యూ వచ్చింది, ఆ బ్రాండ్ ఇక్కడ లెగిసింది. దానికి కారణం ఏంటంటే దాని వెనక రాజశేఖర రెడ్డి గారే. సో రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను రాజన్న బిడ్డని రాజన్న బిడ్డని ఊరు వాడ ప్రచారం చేశాడు. అధికారంలోకి వచ్చాక నేను రాజారెడ్డి మనవణ్ణి అని చెప్పి రాష్ట్ర ప్రజలకు చూపించాడు. అంటే సాయి, నువ్వు నీ బ్రోకర్తనాన్ని పక్కన పెట్టి నువ్వేదో పెద్ద తెలివిగా మాట్లాడుతున్నది పక్కన పెట్టు. సో మొత్తం మీదుగా ఇక ఆల్టర్నేట్ లేదు కాబట్టి రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రతిపక్ష హోదాగా ఇవ్వాల్సింది జరిగింది. సో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు కూడా పిచ్చి పుట్టి మీలాంటి బ్రోకర్ గాళ్ళు అలాగే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏదో చెప్తే నిజమే నమ్మి జగన్మోహన్ రెడ్డిని ఆదరించారు. ఆదరించిన ప్రతి ఒక్కడికి ఆముదం పూశాడు. అంటే ఇక రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ధైర్యం చేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ అధపాతాళానికి పోయింది. ఇవాళ ఇలాంటి బ్రోకర్లు జాకీలు వేసి వేసి పైకి లేపి అసలు ఎట్లాగట్లా జగన్మోహన్ రెడ్డిని పైకి తేవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. పేమెంట్ని బట్టి పర్ఫార్మెన్స్ చేస్తారు మామూలుగా, కానీ పర్ఫార్మెన్స్ని బట్టి పేమెంట్ అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి దగ్గర. అంతే డిఫరెంట్. వైసీపీకి సోషల్ మీడియా లేకపోతే Jaganmohan Reddy zero. On the record వచ్చేసరికి సోనియా గాంధీ గారిని బెదిరించినటువంటి ఎదుర్కొన్నటువంటి వ్యక్తి Jaganmohan Reddy. Off the record ఏంది అంటే ఒకటికి ఐదు సార్లు బెయిల్ కోసం సోనియా గాంధీ ఇంటికి రాయబారం పంపించిన జగన్మోహన్ రెడ్డి. సోనియా గాంధీ కాళ్ళు పట్టుకునైనా బెయిల్ తెచ్చుకోగలి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇది off the record. On the ఇది మెయిన్ కాదు, ప్రత్యక్ష సాక్షి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉన్నారు, మరి వైఎస్ అనిల్ గారు, అదే బ్రదర్ అనిల్ గారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అందరూ తెలిసిన విషయాలే. ఇంకా చెప్పాలంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు కూడా ఉన్నారు. పాపం ఆయన ఇప్పుడైతే లేరు, ఆయన మరణం అనేది అందరూ తెలిసిన విషయమే. అయితే శవాలతో పుట్టి శవాలతో రాజకీయాలు చేసి కుర్చీ శవాలతోటి కుర్చీ సంపాదించుకున్న నాయకులకి, ప్రజల కష్టాలతోటి ప్రజల సమస్యలు తీరుస్తూ ఎదిగినటువంటి నాయకులకి చాలా తేడా ఉంటుంది. ఇంకొక మాట లాస్ట్లో అద్భుతమైన ఒక సెంటెన్స్ వాడాడు, ఏమని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఓడించడం కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, అలాగే ఈ మూడు పార్టీలే కాకుండా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇవి కూడా తమ సిద్ధాంతాలను పక్కన పెట్టి కూటమికి అనుకూలంగా పనిచేశాడు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా పనిచేశాడు అని చెప్పి మన జాకీ మాట్లాడుతున్నాడు. అరే జాకీ, ఒక దొంగను పట్టుకోవాలంటే వంద మందికి తగాదులున్నా ఆ దొంగను పట్టుకోవాలంటే నలుగురు నాలుగు పక్కలు పోయి ఐక్యంగా వాడిని పట్టుకోవాలని చూస్తారు. ఈరోజు రాష్ట్రంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు దోచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు బలం ఉంది, ఓట్లకి ఎంత డబ్బులైనా కురిపిస్తాడు. మనం నలభై శాతం ఓట్ బ్యాంకింగ్, నలభై వస్తే నలభై ఐదు శాతం చేస్తున్నాడు ఓట్ బ్యాంకింగ్. సిగ్గుండాలి కనీసం నువ్వు మాట్లాడటానికైనా. కాబట్టి ఇవన్నిటిని చాలా అర్థం చేసుకోవాల్సింది ఏందయ్యానంటే, నువ్వు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ జాకీలు వేయమాక. దానికి సంబంధించిన రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి అంటే తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలిసిన పుస్తకం అందరికీ తెలిసిపోయింది, అందరూ చదివేశారు. ఇక నువ్వు కొత్తగా చదివేయాల్సింది, నేర్పించాల్సిన పాఠం ఏం లేదు. ఇక చివరిలో ఒక సెంటెన్స్ చెప్పాడు, రెండు వేల ఈ వీళ్ళతో పార్టీలతో పాటు సొంత తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. ఇంకా దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు ఎంత పరమ సోదోడివైతే, పనికిరానిడివైతే, అట్లా ఇంట్లో కుటుంబ సభ్యులే రిజెక్ట్ చేసినటువంటి వ్యక్తిని నువ్వు అతను అతను వీరుడు సూర్యుడు అని చెప్తున్నావు. అతను నీకు ఎంత పేమెంట్ ఇస్తే చేస్తున్నావు. తోడ పుట్టినటువంటి చెల్లెళ్ళు, కడుపును పుట్టినటువంటి తల్లి కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు అని నువ్వు చెప్తున్నావంటే దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారం ఏ విధంగా పనిచేసిందని చూడాలి. ఈ ఓటు బ్యాంకింగ్ ఇవన్నీ చెప్పొద్దు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఓటుకు మూడు వేలు నాలుగు వేలు విసిరేశాడు. కొంతమంది పిచ్చోళ్ళు, అలాగే ఈ jagan చంద్రబాబు నాయుడు అంటే పన్నోళ్ళు, పార్టీలకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు ఓట్ బ్యాంకింగ్ వేయడం జరిగింది.